హాయ్ ఫ్రెండ్స్, మన Bhale Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు గజరాజు. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో కాశీనగరానికి కొంత దూరంలో ఒక వడ్రంగుల గ్రామం ఉండేది. అందులో 500 మంది వడ్రంగులు ఉండేవారు. సామాన్య ప్రజలకు అవసరమైన వస్తు సామాగ్రిని తయారు చేయడంలో వాళ్ళు మంచి నేర్పరులు. వాటితో పాటు కలపతో పిల్లలు ఆడుకునే రకరకాల ఆట వస్తువులు, అలంకార వస్తువులు ఎంతో నాణ్యంగా తయారు చేసేవారు. వారు చిన్న చిన్న పడవల్లో బయలుదేరి దాపులనున్న అరణ్యానికి వెళ్ళి అక్కడ చెట్లు పడగొట్టి కలప కోసి పడవల్లో తెచ్చుకుంటూ ఉండేవారు. ఆ కలప ఖర్చు అయిపోగానే తెచ్చుకోవడానికి మళ్ళీ అందరూ కలిసి అరణ్యానికి వెళుతూ ఉండేవారు. ఈ అరణ్యంలోనే ఒక మూల ఒక ఆడ ఏనుగు ఉంటూ ఉండేది. ఒకనాడు అది దాపులనున్న కొలంలో నీళ్లు తాగి తిరిగి వస్తుండగా దాని కాలిలో పెద్ద పేడు దిగబడింది. దాని ఫలితంగా ఏనుగు కాలు వాచి సలుపు పెట్టనారంభించింది. అది ఎంత ప్రయత్నించినా ఆ పేడును తీయడం సాధ్యం కాలేదు. ఇలా అది కొన్ని రోజులు చెప్పరానంత బాధ అనుభవించింది. ఇంతలో దానికి వడ్రంగులు చెట్లు కొట్టే చప్పుడు, కలప కోసే చప్పుడు వినిపించింది. అది కుంటుతూ వారున్న చోటుకి వెళ్ళింది. ఏనుగును చూడగానే దానికేదో బాధ కలిగిందని గ్రహించి వడ్రంగులు తాము చేసే పని పక్కన పెట్టారు. ఏనుగు వారి ముందు పడుకున్నది. దాని కాలు వాచి ఉండడం వల్ల అందులో ఏదో గుచ్చుకున్నట్టు తెలుసుకొని వడ్రంగులు తమ ఉల్లులతో ఉపాయంగా పేడును బయటికి లాగారు. అక్కడ లభించే ఆకుల పసరు పూసి గాయానికి చికిత్స చేశారు. త్వరలోనే ఏనుగు కాలు బాగయింది. అది మొదలు ఆ ఏనుగు వడ్రంగులతో ఎంతో కృతజ్ఞతతో సాయపడసాగింది. అది పడిపోయిన చెట్లను తీసుకువచ్చేది, దొంగలను దొర్లించేది, కోసిన పలకను నదిలో పడవల వద్దకు చేరవేసేది. ఆ ఏటికి ఆ ఏడు వడ్రంగులకు ఏనుగుకు మధ్య స్నేహం ఏర్పడింది. 500 మంది వడ్రంగులు తమ ఆహారంలో తలా కాస్తా తీసి ఏనుగుకు పెట్టేవాళ్ళు. కాలక్రమేణా ఈ అడవి ఏనుగుకి ఒక పిల్ల ఏనుగు కలిగింది. అది ఐరావతం జాతిది, తెల్లగా ఉండేది. ఆడ ఏనుగు ముసలిదైపోయాక అది తన పిల్లకు తెచ్చి వడ్రంగులకు అప్పగించి తాను అరణ్యంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ తెల్ల ఏనుగు వడ్రంగులకు తోడ్పడుతూ వారిచ్చే ఆహారాన్ని తింటూ వారి పిల్లలను తన వీపు మీద ఎక్కించుకొని తిప్పుతూ నదిలో స్నానం చేయిస్తూ ఉల్లాసంగా కాలం వెళ్ళబుచ్చుతున్నది. వడ్రంగులు ఆ ఏనుగు పిల్లను ఎంతో ప్రేమతో చూసుకుంటున్నారు. అరణ్యంలో ఈ తెల్ల ఏనుగు ఉన్నదని తెలిసి దాన్ని ఎలాగైనా పట్టుకుందామని బ్రహ్మదత్తుడు సపరివారంగా అరణ్యానికి వచ్చాడు. వడ్రంగులు రాజును చూసి ఆయన కలప కోసం వచ్చాడనుకొని, మహారాజా, శ్రమపడి తామే వచ్చారెందుకు? కలప కావలసి వస్తే మేము తెచ్చి ఇవ్వకపోయామా అన్నారు చేతులు జోడిస్తూ. నేను కలప కోసం రాలేదు, ఈ తెల్ల ఏనుగు కోసం వచ్చాను అన్నాడు రాజు. అయితే తీసుకొని వెళ్ళండి అన్నారు వడ్రంగులు వినయంగా. వారి సంభాషణ విన్న ఏనుగు పిల్లకు విచారం కలిగింది. తాను రాజు వెంట వెళితే వడ్రంగుల పిల్లలను ఆడిస్తూ సాయపడేవారెవరు? అందువల్ల అది ఎంతకీ అక్కడి నుంచి కదలలేదు. రాజు వెంట వచ్చిన వారిలో ఒకడు, మహారాజా, ఇది చాలా వివేకం గల జంతువు. దానిని తమ తీసుకుపోతే ఈ వడ్రంగులకు నష్టం కలుగుతుంది. వారికి నష్టపరిహారం ఇస్తేనే కానీ ఇది కదలదు అన్నాడు. రాజు ఏనుగు నాలుగు కాళ్ల దగ్గర, తొండం దగ్గర, తోక దగ్గర ఒక్కొక్క లక్ష వరహాలు చొప్పున పెట్టి వడ్రంగులను తీసుకోమన్నాడు. అప్పటికి ఏనుగు అక్కడి నుంచి కదలలేదు.
వడ్రంగుల భార్యలకు పిల్లలకు బట్టలు పెట్టినాక అది కదిలి రాజు వెంట నగరానికి వెళ్ళిపోయింది. ఏనుగుకు చక్కగా అలంకరించి మేళతాళాలతో నగరంలోకి తీసుకుపోయారు. వీధులన్నీ ఊరేగించారు. ప్రజలు ఆనందోత్సాహాలతో దాన్ని తిలకించారు. తర్వాత దాన్ని ఒక ప్రత్యేకమైన శాలలో ఉంచారు. ఆహార విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ కనబరిచసాగారు. అది పట్టపుటేనుగు అయ్యింది. చక్కగా అలంకరించబడిన దాని మీద రాజుగారు తప్ప ఇంకెవ్వరూ ఎక్కడానికి వీల్లేదు. ఈ ఏనుగు వచ్చాక కాశీరాజ్యం చాలా విస్తరించింది. సిరి సంపదలతో తులతోగసాగింది. రాజ్య ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లారు. దాని ప్రభావం వల్ల ఎంతటి బలవంతులైన రాజులు కూడా కాశీరాజుకు ఓడిపోయారు. కొంతకాలానికి రాజు భార్య గర్భవతి అయింది. ఆమె కడుపున బోధిసత్వుడు ప్రవేశించాడు. ఇంకొక వారానికి రాణి ప్రసవిస్తుందనగా రాజు చనిపోయాడు. ఇదే మంచి సమయం అనుకొని కోసల దేశపు రాజు తన సైన్యాలతో కాశీరాజ్యంపైకి దండెత్తి వచ్చాడు. ఏం చేయాలో మంత్రులకు పాలుపోలేదు. వారు చాలాసేపు తమలో తాము చర్చించుకొని చివరకు కోసల రాజుకి ఈ విధంగా కబురు పంపారు. మా రాణిగారు ఒక వారం లోపల ప్రసవిస్తుంది. ఆమె ఆడపిల్లను కన్నట్లయితే మీరు వచ్చి కాశీరాజ్యాన్ని ఆక్రమించుకోండి. మగపిల్లవాడు కలిగిన పక్షంలో మేము మీతో యుద్ధం చేస్తాం. కోసల రాజు ఈ కబురు అందుకొని వారం రోజులు గడువిచ్చాడు. వారం గడవగానే మహారాణి బోధిసత్వుడిని ప్రసవించింది. కాశీ సేనలు కోసల సేనలతో యుద్ధానికి తలపడ్డాయి. కానీ యుద్ధంలో కోసల సేనలదే పైచేయిగా కనిపించింది. అప్పుడు మంత్రులు మహారాణి వద్దకు వెళ్ళి, అమ్మా, మన పట్టపు ఏనుగు యుద్ధరంగంలోకి ప్రవేశిస్తే గాని మనకు విజయం చేకూరదు. కానీ మహారాజు మరణించినది మొదలు ఏనుగు నిద్రాహారాలు మాని దుఃఖంలో మునిగి ఉన్నది అని విన్నవించారు. ఈ మాటలు వింటూనే మహారాణి పురిటి మంచం మీద నుంచి లేచింది. తన కుమారుడికి రాజోచిత్తమైన దుస్తులు తొడిగింది. ఆమె తన కుమారుని ఏనుగు కాళ్ల ముందు పెట్టి నమస్కారం చేసి, గజరాజా, నీ యజమాని పోయినందుకు విచారించవద్దు. ఇదిగో నీ నూతన యజమాని. వీడి శత్రువులు యుద్ధరంగంలో చెలరేగుతున్నారు. నీవు ఇప్పుడే వెళ్ళి వారిని ఓడించు, లేదా నీ కాళ్ల కింద ఈ శిశువుని తొక్కి చంపే అన్నది. అంతవరకు విచారంగా ఉన్న ఏనుగు పిల్లవాడి శరీరాన్ని తన తొండంతో ప్రేమగా తడిమింది. అతన్ని తొండంతో ఎత్తి తన శిరస్సు మీద పెట్టుకున్నది. తరువాత అతన్ని తల్లి చేతుల్లో పెట్టి యుద్ధరంగానికి కదిలిపోయింది. ఏనుగు భీకరంగా గింకరిస్తూ వాయు వేగంతో తమ పైకి వచ్చి పడుతుండడం చూసి కోసల సైనికులు గుండెలు అవిసిపోయాయి. వారు చెల్లాచెదురుగా పారిపోసాగారు. ఏనుగు నేరుగా కోసలరాజు వద్దకు వెళ్ళింది. అతన్ని తొండంతో చుట్టి తీసుకువచ్చి రాజకుమారుడి పాదాల వద్ద పడేసింది. కోసలరాజు పసివాడి కాళ్లు పట్టుకొని క్షమాపణ వేడుకున్నాడు. కాశీ మంత్రులు అతనికి ఎట్టి అపకారమూ చేయక అతని దుశ్చర్యను క్షమించి తన దేశానికి తిరిగి పోనిచ్చారు. బోధిసత్వుడు 7 ఏళ్ల వాడయ్యేదాకా ఏనుగు కాశీరాజ్యాన్ని కాపాడింది. తర్వాత బోధిసత్వుడు సింహాసనానికి వచ్చి ఆ ఏనుగును తన పట్టపుటేనుగు చేసుకుని రాజ్యపాలన చేశాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి.